నేను ఒక చిన్న మాట, మీరు హనుమాన్ ముందే ఇది సైన్ చేశారు కదా,
రిలీజ్కి ముందు.
రిలీజ్కి ముందా? ఓ నాట్ అంటే స్టార్ట్ అవ్వక ముందు సైన్ చేసింది కాదు, రిలీజ్కి ముందే సైన్ చేశారు.
No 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 రిలీజ్కి ముందు సార్. యా యా యా
అది ఇప్పుడు ఆ సినిమా తాలూకా సక్సెస్, ఆ సినిమా అంటే ఫైనాన్షియల్ సక్సెస్ ఆ సినిమాది, అది దీనికి ఏమైనా ప్లస్ అయిందా?
<laughs> అంటే ఈ ఈ సినిమా బిజినెస్కి అంటున్నారా, నాకు అంటున్నారా?
ఇద్దరికి నిన్ను మళ్ళీ భలే తెచ్చుకున్నావు సీన్ మీదకి, ఇది ఇద్దరికిను, నీకు సినిమాకి.
కాదు సార్, ఏది ఎవరికి ఎవరికి అంటున్నారో క్లారిటీగా అడగండి, అది ఆన్సర్ చేస్తాను నేను.
నేను క్లారిటీగా అడిగాను కాబట్టి నువ్వు ఇంకొంచెం క్లారిటీ అడిగావు, ఇంకొంచెం క్లారిటీ అడిగావు.
నాకు అర్థం కాలేదు.
ఆ సినిమా సక్సెస్ ముందు సైన్ చేసావు ఒక రెమ్యునరేషను ఆ సినిమాకి. సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత మరి నాది ఇంత పెద్ద హిట్ అయింది కదా సార్, ఇంకొక
లేదు సార్, వాస్తవం చెప్పాలంటే నిజంగా ఆ సినిమా రిలీజ్కి ముందే మమ్మల్ని నమ్మి, మా ఎఫర్ట్స్ని నమ్మి, మేము అనుకుంటున్న ఐడియాని నమ్మి చేద్దాం అనుకున్న విశ్వ గారిని అలాంటి ఇబ్బందులు పెడదామని అనుకోలేదు నేను. నేను ముందు ఏదైతే కమిట్ అయ్యానో అదే మాట అదే మాట మీద ఉన్నాను, అదే మాట మీద రెండేళ్ళు సినిమా చేశాను.
దానికే ఫిక్స్ అయ్యి. Okay,
So now that if now that if the film fares well, Vishwa గారికి if he's making money, he'll definitely compensate whatever is needed to me, and that's already making money is already happening, uh, compensating also will happen later. But that's not the priority sir. ముందు నమ్మకం పెట్టుకుని బయలుదేరారు చూడండి, అప్పటికేమీ హనుమాన్ ఆ మ్యాజిక్ జరగలేదు, ఆ వండర్ జరగలేదు. బట్ ఎట్ ఆయన నమ్మకం పెట్టుకుని ఒక మనిషి వచ్చినప్పుడు అదే నమ్మకం నేను కూడా నిలబెట్టుకోవాలి కదా.
గ్రేట్. నేను రెండోసారి వింటున్నాను ఇలాంటి స్టేట్మెంటు. ముందు మహేష్ బాబు ఒక్కడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ విజయవాడలో స్టేజ్ మీద చెప్పాడు, నేను చాలా thanks MS రాజు గారికి, నా మీద ఎంత బిజినెస్ అవుతుందో ఎలాంటి బిజినెస్ అవుతుందో కూడా తెలియకుండా హయ్యెస్ట్ బడ్జెట్ పెట్టి చేశారు ఈ సినిమాని అని చెప్పాడు మహేష్ బాబు.
ఏమని సార్?
మళ్ళీ అలాంటి స్టేట్మెంట్ నీ దగ్గరే విన్నాను నేను, మధ్యలో ఇంకెవ్వరి దగ్గరే వినలే. అంటే you're so humble and in passion for the project and all that. కానీ ఇంకొక మెయిన్ ఇప్పుడు మధ్య జరుగుతున్న ఇష్యూస్ అండ్ చాలా సినిమాలు నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చూస్తున్నాం, అంటే డైరెక్టరు హీరో ఒక మాట అనుకుని, ఇది ఎలాగా ఫస్ట్ కథ కార్తీక్ విశ్వప్రసాద్ గారికి చెప్పి ఒప్పించడం జరిగిందా, నీకే చెప్పి ఒప్పించడం?
లేదు సార్, నాకు నాకే చెప్పారు, నాకే చెప్పారు, నాకే.
మీ ఇద్దరు ఒక మాట అనుకుని విశ్వప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళారు.
యాక్చువల్లీ అలా కూడా జరగలేదు సార్. మేము ఇద్దరం మాట్లాడుకున్న తర్వాత <clears throat> somehow విశ్వ గారు గాట్ టు నో ఎక్కడ పోయి ప్లేస్ చేద్దాం సినిమా, నేను చూస్తున్నా, నాకేదో వేరే కమిట్మెంట్ ఉంది బయట, సో అక్కడ ప్లేస్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడే కార్తిక్ గారు విశ్వ గారు ఆల్రెడీ ఒక మూడు సినిమాల జర్నీ ఉంది, కార్తికేయ టూ కానీ ధమాకా కానీ అవన్నీ కార్తిక్కే కెమెరామెన్ దాంట్లో డిఓపి.
కెమెరా దానికి
సో ఆ జర్నీ ఉండి ఆయనకు ఆల్రెడీ తెలిసి మీరు ఇలా ఏదో ఐడియా అనుకుంటున్నారంటే ఏంటి అంటే హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ ఉంటారు ఆయన.
Is Teja excited అని అడిగితే, యా యా సార్ మేము ఇద్దరం కలిపి చేద్దాం అనుకున్నాం, మీరు ఎక్సైటెడ్ అంటే then నేనే చేస్తాను సినిమా, ఎటు వెళ్ళనీకండి అని చెప్పి ఆయన అనటం జరిగింది. సో అలా ఆర్గానిక్గా జరిగింది. యా యా
ఓకే, అంటే ఈ మధ్య రోజుల్లో ఏమవుతున్నదంటే డైరెక్టర్ హీరో మాట అనుకుని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మా కాంబినేషన్ విశ్వ గారు ఇంతకుముందు చేసిన సినిమాలు కూడా మిస్ఫైర్ అయిన సినిమాలు అలాగే కాంబినేషన్ వాల్యూ ఇచ్చేసినవి.
అవును.
మీరిద్దరూ విశ్వప్రసాద్ గారిని గట్టెక్కించేస్తారా?
అసలు మేము కమిట్ అయ్యేటప్పుడు కాంబినేషన్ ఎక్కడుంది? కాంబినేషన్ లేదు. నేను కార్తిక్ అసలు కాంబినేషన్ లేదు కదా sir.
జీరో అంటావా?
It's not a combination project. నేను కార్తిక్ గారు ఇంతకుముందు ఏమీ చేసలేము. మేము సినిమా కమిట్ అయిన రోజు హనుమాన్ రిలీజ్ అయ్యలేదు. సో అలాంటి కాంబినేషన్ లేదు. ఓన్లీ కథను నమ్మి ఒక ఎక్సైటింగ్ ఐడియాని చేద్దాము అని దిగి చేసుకుంటా వెళ్ళింది అంతే.
అంతే
అంతే కదా సార్ మరి. యా
అంటే ఈ thorough yes I'm I'm happy with the project అన్నట్టుగానే ఉన్నారా విశ్వ గారు?
విశ్వ గారా? అది కూడా ఆయన్నే అడిగేసి ఉండాల్సింది మీరు. అరే రే రే
నేను ఆయన ఇంటర్వ్యూలో అడుగుతాను అన్నమాట, మాకు ఇంటర్వ్యూ ఉంది ఇద్దరికి.
he is very happy, I'm very happy that he is happy. Yeah
ఈ సినిమాలో మిరాయిలో తేజ లో చేసిన క్యారెక్టర్లో ఏ షేడ్ ఎక్కువగా డామినేట్ చేస్తుంది? అంటే ఒక ఫెరోషియస్గా ఉంటాడా, ఎంటర్టైనింగ్గా కూడా ఉంటాడా, రొమాంటిక్గా కూడా ఉంటాడా, లేదా వార్ లైక్ ఉంటాడా, యుద్ధ ప్రతినిధిలా ఉంటాడా?
రొమాన్స్ తప్ప మీరు అడిగిన అన్నీ ఉంటాయి సార్.
అవునా?
అంటే ఒక అల్ల
పాపం రొమాన్స్ ఏమైంది?
రొమాన్స్ నాకు రాదు సార్, ఇంకా నేర్చుకుంటున్నాను. నేర్చుకు నిజంగానే అండి, నవ్వుతారేంటి, నేర్చుకుంటున్నా సార్. సో నేర్చుకుని చాలా
ఎవరైనా నమ్ముతారండి ఇంకా నేర్చుకుంటున్నాడు తేజ అంటే ఇంత పెద్ద హీరో అయ్యాక ఇంక చూడాలని ఉందిలే బాబు నువ్వు.
నేను చే ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్, ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్, వేరే ఏ సినిమాల మీద చేయలేదు కూడా కదా. సో మీరు అడిగిన అన్ని షేడ్స్ ఉంటే ఒక ఒక అల్లరి చిల్లరగా ఉండే, అల్లరి చిల్లరగా అంటే ఒక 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 సెకండ్ కాపీలు చేసుకునేవాడు, చార్మినార్లో ఉండేవాడు, వాడి జర్నీ ఏంటో వాడు తెలుసుకుని, వాడి పర్పస్ ఏంటో వాడు తెలుసుకుని ఎలా వెళ్తాడు అనేది ఒక పెద్ద క్యారెక్టర్ ఆర్క్ కదా సార్. సో దాంట్లో ఎన్ని ఉంటే అన్నీ ఉన్నాయి. దాన్ని చాలా కన్విన్సింగ్గా చేయటం జరిగింది. యా
గుడ్ గుడ్, కంగ్రాచులేషన్స్ ముందుగానే చెప్పేస్తున్నాను నేను, ముందుగానే బుక్ చేసుకుంటున్నా.
సార్ సార్
సినిమా రిలీజ్ అయ్యి హిట్ అవగానే మళ్ళీ ఇంటర్వ్యూ నాకే ఫస్ట్ ఇవ్వాలని ఇప్పుడే బుక్ చేసుకుంటున్నాను నిన్ను.
సార్ తప్పకుండా తప్పకుండా తప్పకుండా. నేను ఆల్రెడీ నాకు నేను ఊహించుకుంటున్నా ఇక్కడ ఇక్కడ ఆ బ్లాక్ బస్టర్ పోస్టర్ ముందు మనం కూర్చున్నట్టు మళ్ళీ తప్పకుండా చేద్దాం sir.
ఎస్,
Yeah yeah thank you sir, thank you, thank you sir, thank you
fantastic. తదాస్తు తదాస్తు తదాస్తు. Hundred percent cinema hit guarantee, no doubt. ఎందుకంటే నాకు అలా అలాంటి ఒక మోస్ట్ లవబుల్ సింక్ ఆయన ఎక్కడ ఉన్నాడు, ఫోన్ చేసి నువ్వు ఏం ఆర్డర్ చెప్తే అదే ఆర్డర్ చెప్పాడేంటి ఆయన?
సార్. అవును సార్, అవును.
ఇద్దరు అనుకోలేదు కదా ఎవరైనా ఇలా అడిగితే.
అసలు ఇదెందుకు అడుగు సార్ ఈ క్వశ్చన్? అసలు నేనేమన్నాను, చాలా టఫ్ క్వశ్చన్ అడిగారు ఏంటని అన్నాను కదా, మేమేం అనుకోలేదు సార్. అంటే మీ- ఆయ- ఆయన అన్నట్టు రియాలిటీలో ఉంటానని అన్నారు కదా, నేను నిజంగా చెప్తున్నాను, నేను ఆయన కార్తిక్ గారు ముగ్గురు రియాలిటీలోనే ఉంటాం సార్, చాలా రియాలిటీలో ఉంటాం. మా గురించి మేమేం ఊహించుకోము. So there's absolutely no airs in between us.
ముగ్గురు మనగాళ్ళు.
ఏదో హైరార్కీలు ఏం లేవు. సినిమాని ఎలా బాగా డెలివర్ చేద్దాం అనేది ఒక్కటే ప్రయత్నం. Yeah.
Fantastic.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.